హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అరే నా కళ్ళ ముందు నేను చూశాను జంగారెడ్డి గూడెంలో కొన్ని ఒక ఇరవై ముప్పై ఒక ఇరవై ఇరవై ఐదు మంది సామాన్యమైనటువంటి పనులు చేసుకునేవాళ్ళు కల్తీ సారా తగ్గి చచ్చిపోతే మీరు శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి అయ్యండి ఇది సహజ మరణాలు న్యాచురల్గా చచ్చిపోయారంటారా కల్తి సరదా చచ్చిపోతే కనీసం విచారించి ఆ కుటుంబాలకు ఏదైనా ఎక్స్గ్రేషియో ఏదైనా ఇచ్చి కదా మీరు మాట్లాడాలి ఇది సహజపరణాలు ఒక కాన్స్టిట్యూషన్ ఎంతమంది చచ్చిపోతారంటారా అది మీకేమీ అసలు మీకు క్షేమకుంటున్నట్టు కూడా అనిపించలేదు అప్పుడు కౌలు రైతులు కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు వాళ్ళకి కనీసం సింపతి చూపించకపోగా ఏమాత్రం కొద్దిపాటి సాయం కూడా చేయలేదు మీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడిపోతుంటే వాళ్ళ కనీసం సానుభూతి కూడా మీ దగ్గర నుంచి అదే తప్పు కదా మీకు వాళ్ళ వాళ్ళ పిల్లలు రోడ్లు పడిపోయి నాశనం అయిపోతుంటే అదే ఆ రైతులు బా భరోసా రైతులకు మీరు ఇచ్చేటువంటి ఇదే ఒకసారి వెళ్ళి చూడండి ఆంధ్రప్రదేశ్కి ఒక రైతుని అనగండి వైసీపీ ప్రభుత్వం మీకేం చేసిందో మాకన్నా కూడా మీకు మీ వైసీపీ పార్టీకి మాడు పగిలిపోయే ఆన్సర్స్ వాళ్ళే చెప్తారు నేను చాలా తక్కువ చెప్తున్నాను ఇంకా వర్షాలకి పంటలు పాడైపోయినాయండి మాకేనా మాకేంటి దారి అని చెప్పి ఒక మీ వైసీపీ ఎమ్మెల్యే నడితే రైతు నెరిపప్పులు అంత తులకనగా మాట్లాడితే అరే తప్పడ వాటి అనకూడదని అనాల్సిన అని అని చెప్పాల్సిన బుద్ధి చెప్పాల్సిన ఆ బాధ్యత లేదా మీకు అప్పుడు మీరేం మాట్లాడలేదా ఎందుకంటే మీ పరిపాలనలో గంజాయి డ్రగ్స్ విచ్చలు విడిగా అమ్ముడైన విచ్చల విడిగా ప్రచార విచ్చల విడిగా జనాల్లో చలామణి అని బ్లేడ్ బ్యాచ్లు దుర్మార్గ మనుషులు తయారయ్యారే ఎంతోమంది జీవితాలను పొట్టను పెట్టుకున్నారే ఆ గంజాయి ఆపాలను లేకపోతే ఆ డ్రగ్స్ కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన మీకు రాలేదా ఎందుకు వస్తుంది మీ ఎమ్మెల్యేలు మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఇలాంటి పనులు చేసి వాళ్ళు అడ్వాంటేజ్ పొందుతున్నారు కాబట్టి మీరు కూడా ఏం మాట్లాడలేదు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతున్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి నాయకుల్ని మీరు వాళ్ళని వాళ్ళ విధి విధానాలను విమర్శించకుండా వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాల్లోకి ఎంటర్ అయిపోయి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చాలని ట్రై చేసి వాళ్ళ ఫ్యామిలీస్ మీద మాట్లాడినప్పుడు మీకు కనీసం చేసినట్టు అనిపించలేదా ఇదే మీ పరి మీరు చేసిన దుర్ నిర్వాహం ఇప్పుడు వచ్చేసి మహానుభావులాగా ఒక మెసై లాగా వచ్చి మాటలు మాట్లాడుతున్నారా మీరు మీరు కానీ మీ నాయకులు ఎవరైనా సరే ఎప్పుడు తెలుసుకుంటారు మీరు ఇప్పటికైనా తెలుసుకోండి ఇప్పటికైనా తెలుసుకొని చేసిన తప్పుల్ని మీరు సరిదిద్దుకోండి అసలు ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీకి వెళ్ళిపోయి ధర్నా చేసేసి రాష్ట్రపతి పాలు పెట్టమంటారా ఏమన్నా కొంచెం మీకు ఆలోచన ఉందా మీకు సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరో ఇంకా తెలియతాయేమో సజ్జలు లాంటి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో ఉన్నారో తెలియదు లేకపోతే అలాంటి సలహాలు వింటున్నారేమో అర్జెంటుగా రాష్ట్రపతి పాలు పెట్టాలా నిజంగా రాష్ట్రపతి పాలన పెట్టాల్సి వచ్చిన పరిస్థితిలో ఉంటే మీ పరిపాలనలో ప్రజావేది కూల్చినప్పుడే పెట్టాలి రాష్ట్రపతి పాలన అది మీ దుర్మార్గమైన పరిపాలనని పెట్టాలి అప్పుడు అట్లేదే సార్ మీరు రేపు జరగబోయే శాసనసభల్లో సభలకి అటెండ్ కాకుండా ఉండటానికి ఓ కొత్త నాటకాన్ని కొత్త స్టేజ్ క్రియేట్ చేసుకుంటున్నారు ఢిల్లీ వెళ్ళాలని ఓ పని చేయండి మీరు వెళ్తే వెళ్ళండి ఢిల్లీ మాకే అబ్జెక్షన్ లేదు కానీ రేపు శాసనసభలో మీటింగ్ జరగబోతున్నాయి కదా దానికి మీరు రండి మిమ్మల్ని వ్యక్తిగతంగా అనర్థం చెప్పి నా పర్స నా గా నేను బీజేపీ టీడీపీ జనసేన ఎమ్మెల్యేని రిక్వెస్ట్ చేసుకుంటాను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమి అనర్థం చెప్తారు మీరు ధైర్యం వచ్చి మాట్లాడండి శాసనసభని ఫేస్ చేయటానికి ఎందుకండి అంత భయం మీకు రండి ధైర్యం రండి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఓ ప్రస్తుతానికి ఉన్న పదకొండు మంది ఫీల్ అవుతాం మేమందరం క్వశ్చన్ చేయండి కూటమి ప్రభుత్వాన్ని శాసనసభలో అడగండి రోడ్ల మీదకి వచ్చి మాట్లాడితే ఎట్లాగా ఎలాంటి పెర్ఫార్మెన్స్లు ఎందుకు అధికారం ఉన్నప్పుడు పెర్ఫార్మెన్సే అధికారం లేనప్పుడు పెర్ఫార్మెన్సేనా ఇలాంటి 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 కథలు చేయకండి ప్లీజ్ ఎప్పటికైనా తెలుసుకోండి మీ మీద మాకు వ్యక్తిగతంగా ఎటువంటి కోపం లేదు ఎటువంటి ద్వేషం లేదు ప్రజలకి నష్టం జరుగుతుంది ప్రజలు మీ వల్ల దారుణంగా నష్టపోతున్నారు కొన్ని వందల మంది వేల మంది ప్రజలు ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు మీ యొక్క అకౌంట్ లో అప్పుడు అది తప్పు అని చెప్పి మేము గట్టిగా ఫైట్ చేసాం ఇప్పుడు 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 జరిగే ప్రతిదాన్ని మీరు రాజకీయ కోణాల నుంచి చూపిస్తారా ప్రతి చావుని ప్రతి చిన్న సైజు గొడవలు ఏదైనా సరే మీకు దుర్మార్గమే ఇది కనపడతాయి మీకు రాజకీయ కోణంలో కనపడతాయా ఇంకొక డైమెన్షన్ చూడటం చేత కదా మీకు చేయండి నేను ఇప్పటికైనా సరే మీరు గట్టిగా ఫైట్ చేయండి కూటమి గురిలో కనుక ఏదన్నా తప్పులు జరిగితే తప్పులు నిలదీయండి అంతే దొంగ మాటలు దొంగ కబుర్లు పిచ్చి కబుర్లు చెప్పకండి మీకు ఒక పేపర్ ఉంది మిమ్మల్ని మీకు భజన చేసేటువంటి కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి పర్లేదు వాటిని ఉంచుకోండి కానీ మాట్లాడేదానికి లేకపోతే మీరు ఏదైనా ఒక వ్యక్తిని నేరస్తుడిగా చేయించేదో లేకపోతే ఒక వ్యక్తిని గా చేసేదానికి ఒక ఇంగితంగా ఒక సెన్సిబుల్గా ఉండాలి నేను అసలు మాట్లాడకూడదు నాకు ఎందుకు నేను పార్టీ పనిలో చేసుకునేవాడిని నాకు ఈ నేను మాట్లాడకూడదని నేను ఎంతకాలం మాట్లాడాలి ఎన్నిసార్లు గత నాలుగైదు రోజుల నుంచి ఓటర్ పడుతున్నారు అధికారం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు వెయిట్ చేయండి అన్ని చేస్తారు అలాగే మీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మీ మీ నాయకులు మీ రౌడీలు మీ మాఫియా ఎమ్మెల్యేలు అందరూ ఎలాంటి దుర్మార్గాలు చేశారు ఎలాంటి తప్పులు చేశారు ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేశారు అవన్నీ లిస్ట్ వస్తాయి అవన్నీ బయటకు వస్తాయి తగిన శిక్ష పెడుతుంది మీరు ఒక మీ సొంత బాబాయ్ సరిపోతే కనీసం రెస్పాన్స్ లేని మీరు ఎలా మాట్లాడతారండి ప్లీజ్ ఇది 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 కరెక్ట్ పద్ధతి కాదు ఇప్పటికన్నా నేర్చుకోండి ఇప్పటికన్నా తెలుసుకోండి ఎప్పటికైనా చెప్పుడు మాటలు పిచ్చి మాటలు అంటే మానేయండి ఒక మంచిగా మనం ఎలా చేద్దాం రేపు పొద్దున్న పది ఏళ్ళు ఉంటారు పదిహేళ్ళు ఉంటారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆ తర్వాత మీరు వస్తారు నాకేమి మీరు రాకూడదని అనుకోవట్లేదు మీరు రండి బట్ మీరు చేసిన పెద్ద బొక్కకి కనీసం ఒక పదిహేను ఏళ్ళ పాటు వీళ్ళు ఉంటే ఆ తర్వాత మీరు మళ్ళీ వచ్చి చెదురుగానే ఈ లోపుగా మీరు రియలైజ్ అవ్వండి మంచి దారిలో నడవండి మంచి పద్ధతిగా నడవండి దుర్మార్గపు వ్యక్తుల సలహాలు తీసుకోకండి మీరు కూడా దుర్మార్గం ఆలోచన పక్కన పెట్టండి నీతి నిజాయితీగా జను ఉంటా ట్రై చేయండి మేబీ జనాలు ఒక పదివేళ్ళ తర్వాత పదిహేను తర్వాత మిమ్మల్ని గౌరవించవచ్చు రెస్పెక్ట్ చేయొచ్చు ఇలాగా అనవసరమైన మాటలు మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఇవ్వండి ఒక ఆరు నెలల టైం ఇవ్వండి చేస్తారు మీరు అన్ని చేస్తారు మీరు ఏదైతే ఇప్పుడు నేరం నవ్వుతున్నారో కూటమి ప్రభుత్వం అన్ని అన్నిటికి జవాబు వస్తుంది వాళ్ళు ఏవైతే ఈ మేనిఫెస్టోలో ప్రామిస్ చేస్తారో అవన్నీ చేస్తాం మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంపూర్ణ సహకారం ఉంది మీలాగా కేసుల విషయంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూస్ అని చెప్పి మీ పర్సనల్ కేసుల గురించి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి మాట్లాడిన వ్యక్తులు కాదు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రానికి మంచి నిధులు రప్పించి ప్రజల కోసం బాగు చేద్దామని ప్రజల జీవితాలు బాగు చేద్దాంన్నారు తెలుసుకోండి ఇప్పటికైనా పదిహేళ్ళ తర్వాత పదిహేళ్ళ తర్వాత మళ్ళీ అవ్వచ్చు లేదు ఇంకా చాలా వయసు ఉంది దొంగ మాటలు మాట్లాడడం లేదా పిచ్చి మాటలు మాట్లాడేంత మాత్రాన జనాలు గొర్రెల్లో నమ్మరండి జనాలు చాలా చాలా ఇంట్లో పీపుల్ వాళ్ళు ఎవడు మంచివాడో ఎవడు చెడ్డాడో ఎవడు ఎలాంటి వాడో ప్రజలు చాలా కూలంకృషం గమనిస్తారు త్వరలోనే మేము కూటమి ప్రభుత్వం మీకు సరైన ఆన్సర్ చెప్తుంది ఇవన్నీ ఏం తర్వాత మీరు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేసుకుంటారా రాష్ట్రపతి వాళ్ళు పెట్టాలి కోరుకుంటూ చెప్పండి వాళ్ళ సహేతుకమైన కారణాలు చెప్పండి అడగటానికి రాష్ట్రానికి అర్జెంట్గా రాష్ట్రపతి పాలన గురించో అది పెట్టాలని అడగ అర్థం ఉందా కొంచెం ఉందా మీకు భారతదేశపు దేశానికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆఖరికి యూపీ లాంటి రాష్ట్రాల్లో కూడా బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా జరిగినటువంటి అరాచకం ఆంధ్రప్రదేశ్ జరిగింది మీ ఐదేళ్ల ప్రభుత్వ పాలన హయాంలో అది మీరు గుర్తుపెట్టుకోండి పెళ్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడలేదు అనుకోకండి అన్ని చూస్తున్నారు మీ మీద ఎన్ని రకాల దుర్మార్గాలు చేశారో మీ ప్రభుత్వంలో మీ హయాంలో అన్నీ ఉన్నాయి అన్ని బయటకు వస్తాయి కంగర పడకండి అన్నీ వస్తాయి థ్యాంక్ యూ నమస్తే టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి